ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అండి, ఏదైనా ఒక వ్యాపారం చేత్తం మొదలుపెట్టారనుకోండి, ఏళ్ళు చేత్తంటే పోటీ ప్రపంచం కదా, ఏళ్ళు చేత్తంటే ఇంకొకళ్ళు చేస్తున్నారు అదే వ్యాపారం, ఇంకేళ్ళకేమొస్తుంది వాళ్ళకేమొస్తుంది. అలా కాకుండా వీళ్ళు ఒక వ్యాపారం చేస్తున్నారనుకోండి, అప్పుడు వాళ్ళు చెయ్యాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చండి, తప్పులేదు. ఇంకొక వ్యాపారం చేసుకోవాలి. అప్పుడు అక్కడికి వెళ్ళే వాళ్ళు అక్కడికి వెళ్తారు, ఇది కావాల్సిన వాళ్ళు ఇక్కడ కొనుక్కుని అక్కడ కొనుక్కుంటాకి వెళ్తారు. అలా కాకుండా ఒకళ్ళు ఏదన్నా అమ్ముతున్నారనుకోండి, అదే వస్తువు అవతల వాళ్ళు కూడా అమ్మితే వీళ్ళు కొనుక్కునే వాళ్ళు ఇక్కడ కొనుక్కోవాలా అక్కడ కొనుక్కోవాలా? అది కరెక్ట్ కాదు కదండి. అందుకనే వ్యాపారానికి పోటీ ఉండొచ్చు. అది ఎలా ఉండాలి? దొరకని వస్తువు పెట్టుకోవాలి, దొరికే వస్తువు కాదు. ఇక్కడ దొరకంది అక్కడ పెట్టుకోవాలి, అక్కడ దొరకంది ఇక్కడ పెట్టుకోవాలి. అప్పుడు ఇద్దరు సక్సెస్ అవుతారు. ఏమంటారు చెప్పండి? పోటీ అంటే వ్యాపారంలో పోటీ ఉండొచ్చు, కానీ ఈ రకమైన పోటీ ఉండకూడదు. లాస్ పడతారు, ఏళ్ళ లాస్ పడతారు, వాళ్ళ లాస్ పడతారు. అలా కాకుండా చెరొకటి చేసుకుంటా ఉంటే ఒకరికొకరు సపోర్టుగా ఉంటారు, సపోర్ట్ చేసుకోవచ్చు కూడా. ఏమంటారు చెప్పండి?